Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో ట్రినిటీ జూనియర్ బాయ్స్ కాలేజీలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సో ఇలా సెలబ్రేషన్స్ కి మనం రావడం జరిగింది. మన లోపలికి వెళ్ళి చూద్దాం సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. Let's come. ఎంతో మంది స్టూడెంట్స్ కి బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తున్నాయి ట్రినిటీ విద్యా సంస్థలు. సో మనతో ప్రస్తుతం ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ దాసరి మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. నలభై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్నాయంటే అక్కడే మనం ఆలోచించవచ్చు ఎంత మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకొని అడిషనల్ కలెక్టర్స్ గా, డాక్టర్స్ గా, పోలీస్ ఆఫీసర్ గా ఒక మంచి ఫ్యూచర్ అందిస్తుంది ట్రినిటీ విద్యా సంస్థలు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది sir? Forty six years, it not a easy. ఎలా అనిపిస్తుంది? ఇంత హార్డ్ వర్క్ కి తగిన ఫలితం లభించిందా? ఎలా స్టూడెంట్స్ ఎలా సపోర్ట్ చేస్తారు?
ట్రినిటీ విద్యా సంస్థల్ని పంతొమ్మిది వందల ఎనభై మూడునే స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నిర్విరామంగా ఈ విద్యా సేవలో మరి ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. మరి విద్యా సంస్థల్ని పూర్తి విశ్వాసంతో, నమ్మికతో వేలాది మంది విద్యార్థులు చేరి తమ భవిష్యత్తు తీర్చిదిద్దుకోవడం జరుగుతూ ఉంది. కరీంనగర్లో రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది విద్యా సంవత్సరంలో జూనియర్ కళాశాల ఏర్పాటు చేసి ఇప్పటి వరకు కూడా మరి కొనసాగించడం జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఎంతోమంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్ది మరి ఎంతోమందిని మరి గ్రూప్ వన్ ఆఫీసర్స్గా, మరి కలెక్టర్స్గా, ఐపీఎస్ ఆఫీసర్స్గా, తర్వాత ఎంతోమంది విద్యార్థులు తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం జరిగింది. చాలామంది ప్రొఫెషనల్స్ కూడా, వారు మెడికల్ ప్రొఫెషనల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఈ విధంగా వేల మంది విద్యార్థులు ఈ విద్యాసంస్థ వారు తమ భవిష్యత్తును నిర్మించుకోవడం జరిగింది. మరింత గొప్పగా తోడ్పడుతున్నటువంటి ఈ సమాజానికి, గౌరవ తల్లిదండ్రులకు, అట్లాగే వీటిని నిర్వహించడానికి ప్రతినిత్యం కష్టపడుతున్నటువంటి మా అధ్యాపక బృందానికి, ప్రిన్సిపల్స్ అందరూ కూడా నేను ప్రత్యేకంగా వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత గొప్పగా విద్యార్థుల యొక్క ఆశలకు అనుగుణంగా, తల్లిదండ్రుల ఆశలకు అనుగుణంగా ఈ విద్యా సంస్థలు నిర్వహిస్తూ వారి భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.
ప్రస్తుతం మనతో జోనల్ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి సార్ గారు ఉన్నారు. సార్ మాటల్లో కూడా ఉంది. సార్ నమస్తే, ఈరోజు ఫ్రెషర్ డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
నమస్తే మేడం.
మరి స్టూడెంట్స్ సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంటాయి?
చాలా బ్రహ్మాండ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. పిల్లలు చాలా ఉత్సాహంతో చేస్తున్నారు.
గతంలో మేము స్టేట్ లెవెల్లో మంచి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు కూడా ఈరోజు డయాస్ మీద మా చైర్మన్ సారు వాళ్ళకు సన్మానించడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఉత్సాహంతో చేస్తున్నారు.
ఆ, ప్రస్తుతం మనతో బైపీసీ టాపర్ ఉన్నారు. ఆ స్టూడెంట్ మాటల్లో కూడా విందాం. చిన్న నమస్తే, పేరు నాన్న?
నమస్తే. ఏ రాజు.
రాజు, ఇప్పుడు నీకు ఏదో ప్రైజ్ కూడా రావడం జరిగింది, బైపీసీ టాపర్ అంట. సో స్టడీ ఎలా ఉంది, నీ గోల్ ఏంటి, ఎలా ఉంది ఇక్కడ ఫ్యాకల్టీ ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం. ట్రినిటీలో చాలా మంచిగా ఉంటుంది. స్టడీ అవర్స్ కూడా మంచిగా జరుగుతుంది. అండ్ స్టడీ అవర్స్లో కూడా మంచిగా నేర్చుకుంటాం. సార్ వాళ్ళు ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నేను మెడిసిన్ చేయాలనుకున్నా ఎంబీబీఎస్ తర్వాత. ఈ సెకండ్ ఇయర్ అయిపోయినాక నీట్ ఎగ్జామ్ రాసి ఎంబీబీఎస్ పోదాం అనుకున్నా. అండ్ ట్రినిటీలో చేరడం చాలా మంచికరం నాకు. And I'm happy.
Sai Charan madam.
Sai Charan, చెప్పు, ఎలా ఉంది కాలేజ్?
కాలేజ్ అయితే మంచిగా ఉంటుంది మేడం. మేము ప్రస్తుతం ఇప్పుడు Hyderabad లో చదువుతున్నాం. అంతా ఫ్రెండ్లీ ఫ్యాకల్టీ ఉంటుంది. మేము గిట్ట మంచిగా చదువుకున్నామంటే మా ఫ్యూచర్ మంచి స్థాయిలో ఉంటుంది అటు సార్ వాళ్ళు చూస్తారు. ఫ్రెండ్లీ ఫ్యాకల్టీ ఉంటుంది. ఏ డౌట్స్ అడిగినా చెప్పడం జరుగుతుంది. మనల్ని మన మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి సార్ వాళ్ళు కానీ, మాస్టర్స్ కానీ, జేఎల్ సార్స్ కానీ స్టడీ అవర్స్లో అంతా మంచిగా చెప్తారు. ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయడం జరుగుతుంది మేడం. స్టడీ పరంగానే అయితే అంతా మంచిగా ఉంటుంది. కాలేజ్లో ఫుడ్ కానీ మెస్ కానీ అంతా క్లీన్ అండ్ సూపర్ ఉంటుంది మేడం అంతా.
హాయ్ నాన్న, what's your name?
My name is P Sasivardhan.
Sasivardhan, ఎలా ఉంది కాలేజ్, ఎలా ఉంది ఫ్రెషర్ డే సెలబ్రేషన్స్ ఎలా ఉంది?
బాగా జరుగుతుంది, సూపర్ జరుగుతుంది.
స్టడీ ఎలా ఉంది?
మంచిగా ఉంటుంది.
హాస్టల్ కానీ
మంచి ఫెసిలిటీస్ ఉంటాయి.
ఎంజాయ్ చేస్తున్నావు?
ఎంజాయ్ చేస్తున్నాం స్టడీ.
హాయ్ నాన్న, what's your name?
Hello madam, my name is Vikas Shah.
Vikas, ఇంతకు ముందు నీకు ఏదో అవార్డు వచ్చింది కదా, దేని గురించి?
Madam, state rank వచ్చింది, four six one marks reward ఇచ్చారు ఫ్రెషర్ డే రోజు.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది మేడం.
ఆ, ఎలా ఉంది కాలేజ్లో స్టడీ, ఎలా ఉంది ట్రినిటీలో? ఎంజాయ్ ఉందా? ఈరోజు ఫ్రెషర్ డే సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి?
అవును మేడం, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. చదువు కూడా ఓకే, బెటర్.
ఆ, ట్రినిటీ విద్యా సంస్థలు డెబ్బై మంది పిల్లలతో ఫస్ట్ సారి పెద్దపల్లిలో స్టార్ట్ చేయడం జరిగింది అంట. ఇప్పుడు ఆ, కరీంనగర్ వైజ్ గా టోటల్ గా దగ్గర దగ్గర నలభై ఆరు విద్యా సంస్థలు ఉన్నాయంటే వాళ్ళు ఎంత కష్టపడితే గానీ ఇంత స్టేజ్కి వచ్చి ఉంటారు. సో ఆ గ్రేట్ అపియరెన్స్ పిల్లలకి మంచి భవిష్యత్తునిచ్చి వాళ్ళని ఒక మంచి లెవెల్స్ లో తీర్చిదిద్దుతున్న ఈ ట్రినిటీ విద్యా సంస్థలకి మన సుమన్ టీవీ తరపున ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కెమెరా పర్సన్ సాయి కృష్ణతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.